జగన్ అండ్ కో చేసిన పాపాల ఫలితంగా బుడమేరుకు గండ్లు పడి విజయవాడ నగరంతో పాటు నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆరు లక్షల మందికి పైగా ప్రజలు వరద కష్టాలతో అల్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇంటికి కూడా వెళ్లకుండా పది రోజుల పాటు కలెక్టరేట్లోనే ఉండి వరద సహాయక చర్యలను పర్యవేక్షించడం మూలంగా బాధితులకు సకాలంలో ఆహారం, తాగునీరు అందాయి. మరోవైపు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా ఇంటికి వెళ్లకుండా బుడమేరుకు పడిన మూడు గండ్లను పూడ్చి కట్ట ఎత్తును పెంచుతూ విజయవాడను రక్షించే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారు. వరద ప్రవాహం తగ్గిన చోట ఫైర్ ఇంజన్లతో బాధితుల ఇళ్లను శుభ్రం చేస్తూ, డ్రోన్లతో పట్టణం మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఇంకా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం సహాయక చర్యల్లోనే కష్టపడుతోంది. ఇదిలా ఉంటే మరోపక్క జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతాల్లో కూడా తన బురద రాజకీయాలను కొనసాగిస్తున్నాడు. మొదటగా ఫేక్ ప్రచారం మొదలుపెట్టాడు. చంద్రబాబు ఇల్లు మునగకూడదనే బుడమేరు గేట్లు తెరిచారన్నాడు. ప్రజలు నవ్వేసరికి అమరావతి మునిగింది, చంద్రబాబు ఇల్లు కొట్టుకుపోయింది అన్నాడు. అది వర్కౌట్ కాలేదు. వరద బాధితులకు కోటి రూపాయల విరాళమని చెప్పాడు. కానీ ఒక ట్రక్ లో తెచ్చిన నాలుగు పాల ప్యాకెట్స్ పంచిపెట్టి కోటి రూపాయలు అయిపోయాయి అన్నాడు. అయినా జనం నమ్మలేదు, ఇంకా సిగ్గు రాలేదు. ఒకవైపు వరద కష్టాల్లో జనముంటే జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ విజయవాడ వైసీపీ నేతలు వరద ప్రభావిత ప్రాంతమైన సింగ్ నగర్ లో భారీ ట్రాక్టర్ ర్యాలీ చేశారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పన్నిన మరో భారీ కుట్ర వెలుగు చూసింది. జగన్ తన అనుచరులైన వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగాం సురేష్లతో కలిసి ప్రకాశం బ్యారేజీని కూల్చి బ్యారేజీ దిగువన లంక గ్రామాల్లో ఉంటున్న లక్ష మంది ప్రాణాలను బలి తీసుకోవాలని కుట్ర పన్నాడు. ఆ కుట్రలో భాగంగా తలశిల రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్, నందిగాం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రిలు మూడు భారీ బోట్లను కృష్ణానది ప్రవాహంలో వదిలి ప్రకాశం గేట్లను ఢీకొట్టేలా చేశారు. కనకదుర్గమ్మ దయవల్ల ఆ బోట్లు బ్యారేజీ ఫిల్లర్లను కాకుండా కౌంటర్ వెయిట్లను గుద్దుకోవడంతో అవి మాత్రమే విరిగిపోయాయి. అలా కాకుండా బ్యారేజీని కూల్చి ఉంటే లక్షల మంది ఒకేసారి వరదల్లో చిక్కుకొని గల్లంతయ్యేవారు. ఎంత దుర్మార్గమో చూడండి. విజయవాడ ప్రజలంటే నీకెందుకంత కోపం జగన్ రెడ్డి? నాడు రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేయకుండా విజయవాడ ప్రగతిని కూడా ఆపావు. నేడు విజయవాడ ప్రజలు వరదలతో ఇబ్బంది పడుతుంటే వారిని మరింత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశావు. బుడమేరుకు గండ్లు పడటం నీ పాపం కాదా? అయినా నీకు కాస్తంతైనా పశ్చాత్తాపం ఉందా? అంత పగెందుకు? నీకు విజయవాడలో ఒక్క సీటు కూడా ఇవ్వలేదని కోపమా? లేక అధికారం పోయిందన్న కసితో సైకోలా మారి చేస్తున్న విధ్వంసమా? బ్యారేజీ కూల్చాలన్న నీ కుట్రపై ప్రజలకు సమాధానం చెప్పు జగన్ రెడ్డి.